మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రం కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామివారి ఆలయానికి తెల్లవారుజాము నుంచి భక్తులు రాష్ట్రం నలుమూలల నుంచి వేలాదిగా చేరుకుని స్వామివారిని దర్శించుకుంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్ మహానగరం నుండే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మరియు తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఒడిశాతో పాటు పలు ప్రాంతాల నుంచి భక్తులు లక్షలాదిగా తరలివచ్చి పూలు, పాలు, పండ్లు, ధూపదీప నైవేద్యాలతో తమ శక్తి కొలది స్వామివారిని కొలుచుకుని కొబ్బరికాయలు కొట్టి హారతిచ్చి మొక్కులు తీర్చుకుని పిల్లా పాపలకు, కుటుంబ సభ్యులకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అందరినీ చల్లగా చూసుకోవాలని శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామివారిని వేడుకుని ప్రత్యేక పూజలు చేసి స్వామివారి సేవలో తరిస్తున్నారు. మహాశివరాత్రి పండుగను పురస్కరించుకుని భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ మరియు జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆలయ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని అధికారులు, సిబ్బందికి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి, అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి, సిపి అవినాష్ మహంతి, మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, ఆలయ చైర్మన్ తటాకం వెంకటేష్ శర్మ, ఈవో సుధాకర్ రెడ్డిలో ఆదేశాలు జారీ చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు.
రమాదేవి. నా పేరు రమాదేవి. నేను మేడిపల్లి నుండి వచ్చాము. ఇక్కడ కీసరగుట్ట శివ శివుడి దర్శనానికి వచ్చాము. ఓం నమ శివాయ. అందరికీ మహా శివరాత్రి శుభాకాంక్షలు. మాకు ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. దేవస్థానం వాళ్ళు మరియు మన ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మన గవర్నమెంట్ వాళ్ళు కూడా స- సరి అయిన సదుపాయాలు కల్పించారు. మాకు అన్ని విధాలుగా చాలా బాగా అనిపించింది. ఇక్కడికి వస్తే ఆ దేవుడి దర్శనంతో మాకు చాలా సంతోషం అనిపించింది. దర్శనం కూడా త్వరగా అయింది. మేము ఎంతో ఇది శివరాత్రికి చాలా టైం పడుతుంది అనుకున్నాం, కానీ తొందరగా జ- దర్శనం అయింది. నాకు చాలా, నేను మా భార్య భర్తలు ఇద్దరం కలిసి వచ్చాము.
జరిపించడం జరుగుతుంది. ఈరోజు మూడో రోజు. మొదటి రోజు అంటే పద మొదటి రోజు విఘ్నేశ్వర పూజ అంటే పదమూడవ తారీఖు ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. మొదటి రోజు విఘ్నేశ్వర పూజ, పుణ్యహావాచనం, అంకురారోపణ, యాగశాల ప్రవేశం ఉంటుంది. ఆ యాగశాల ప్రవేశం చేశాక ఆరు రోజుల పాటు ప్రతిరోజు రుద్రహోమం జరుగుతూనే ఉంటుంది ఆ యాగశాలలో. తర్వాత నిన్న రెండవ రోజు ఆ స్వామికి కళ్యాణోత్సవం జరిగింది. నిన్న రాత్రి వైభవపేతంగా అన్ని దేవాలయాల్లో కాకుండా కీసరగుట్ట క్షేత్రంలో శివరాత్రికి ఒక ముందు రోజే రాత్రి కళ్యాణం అద్భుతంగా జరుగుతుంది. అదేవిధంగా నిన్న జరిగింది. ఈరోజు మహాశివరాత్రి అంటే శివుడు శివలింగ రూపంలో ఉద్భవించినటువంటి రోజు మాఘ బహుళ చతుర్దశి ఈరోజు మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి ఉదయాన్నే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరిగింది. తర్వాత లింగోద్భవ కాలంలో అంటే రాత్రి పన్నెండు గంటల సమయంలో సంతత దారాభిషేకం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడే సామూహిక అభిషేకాలు కూడా భక్తులకి జరిపించడం జరుగుతుంది. తర్వాత జరుగుతుంది స్వామివారిని. ఎల్లుండి ఐదో రోజు వసంతోత్సవం, ఆరో రోజు పూర్ణాహుతి. ఈ విధంగా ఆరు రోజుల పాటు అత్యంత వైభవపేతంగా ఇక్కడ పూజలు పూజలు జరుగుతుంటాయి. తర్వాత ఈ కొండంతా కూడా నూట ఒక శివలింగాలు ఉండడం వల్ల భక్తులు వచ్చి స్వామిని స్వయంగా ఇక్కడ మెయిన్ మూల విరాట్కి అభిషేకం చేసుకోలేకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా దర్శించుకొని ఆ నూట ఒక్క శివలింగాలకు స్వయంగా జలము మనం అభిషేకం చేస్తే కనుక మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి, మనం అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి. ఎందుకంటే స్వామి గరళకంఠుడు, గొంతులో విషం ఉంటుంది కాబట్టి రుద్రుడు అంటారు, అంటే రౌద్రంగా ఉంటాడు ఎప్పుడు. కాబట్టి నీళ్లతో స్వామికి పూజించడం అనేది ఎంతో శ్రేయస్కరము. స్వామికి కొన్ని నీళ్లు పోసి అభిషేకించి స్వామిని ఏదడిగినా ఇచ్చేటువంటి భోలాశంకరుడు కాబట్టి చక్కగా వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని ఇక్కడ కీసరగుట్టలో ఆ శివలింగాలకు అభిషేకం చేసుకోవచ్చు. హర నమ పార్వతీపదే హర హర మహాదేవ హర.
రైట్, thank you Pantulu. Okay right, చెప్పండి సార్.
ఓం రామలింగేశ్వరాయ నమః. ఇక్కడ నా పేరు రవికాంత్ శర్మ, ఈ దేవాలయంలో ముఖ్యార్చకుడిగా పనిచేస్తున్నాను. మన కీసరగుట్ట క్షేత్రము పూర్వం త్రేతాయుగంలో సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఇది. తర్వాత ఇక్కడ అక్కన్న మాదన్నలు, ఆ తర్వాత ఇక్కడ విష్ణుకుండ రాజులు పదహారు వందల సంవత్సరాల క్రితం ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. తర్వాత అక్కన్న మాదన్నలు ఇక్కడ నరసింహస్వామి దేవాలయాన్ని నిర్మించి శైవ వైష్ణవ క్షేత్రంగా తీర్చిదిద్దడం జరిగింది. ఆ విధంగా ఆ సాక్షాత్ శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం కనుక స్వామివారిని రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఆ ప్రతిష్టకు కావాల్సినటువంటి శివలింగం తీసుకొని రమ్మని రాముడు హనుమంతుని కాశీకి పంపిస్తే ఆలస్యం చేశాడు. అయితే హనుమంతుడు కాశీ నుండి నూట ఒక్క శివలింగాలు తీసుకొచ్చాడు. ఇక్కడ ప్రతిష్ఠ అయిపోయిందని చెప్తే కోపం వచ్చి ఆ శివలింగాలన్నీ కూడా తోకతో విసిరేశాడనమాట. ఈ కొండంతా కూడా ఎంతో పవిత్రమైనది. ఈ కొండంతా కూడా చక్కగా నూట ఒక్క శివలింగాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా మన కీసరగుట్ట